పంచబ్రహ్మ అంటే ఎవరు?
శివుడి ఐదు ముఖాలే పంచబ్రహ్మలు. వాటి పేర్లే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఈ ఐదు ముఖాల్లోంచే న, మ, షి, వా, య నమశివాయ అనే పంచాక్షరి మంత్రం ఉద్భవించింది. ఈ ఐదు ముఖాలకి చైతన్యమిచ్చే ఆ శివుడే పంచముఖ పరమేశ్వరుడు, ప్రపంచ నాయకుడు.
సరే, విభూతి ధారణ మూడు రేఖలుగా ఎందుకుండాలి? వాటిని అడ్డంగానే ఎందుకు పెట్టుకోవాలి?
అగ్నిమితి భస్మం, జలమితి భస్మం, స్థలమితి భస్మం, భస్మ వ్యోమేతి భస్మ అనే వేదమంత్రం విభూతిని ప్రస్తావించింది. అగ్నిసార భస్మం వర్చస్సుని, తేజస్సుని, ఐశ్వర్యాన్ని, రక్షణను, పవిత్రతను, శాంతిని ఇస్తుంది. భస్మ భాసన భసితం ప్రోక్తం భక్ష్యకిల్మష భక్షణాత్ అనేది స్మృతివాక్యం. ప్రకాశ స్వరూపం పాపనాశన భస్మం. ఓంకారంలో అకార ఉకార మకారాలకి ఋగ్, యజుర్, సామవేదాలు.